Y S R C P M L C Duvvada Srinivas వివాదాలకు కేంద్ర బిందువుగా మారుతున్నారు. ఒక ప్రభుత్వ ఉద్యోగిని బెదిరిస్తూ దువ్వాడ శ్రీనివాస్ మాట్లాడినటువంటి మాటలు ఇప్పుడు సోషల్ మీడియా వేదికగా చక్కర్లు కొడుతూ ఉన్నాయి. నువ్వు టెక్కెల్లో ఎలా ఉద్యోగం చేస్తావో నేను చూస్తా అంటూ దువ్వాడ శ్రీనివాస్ విద్యుత్ శాఖలో పనిచేస్తున్నటువంటి ప్రభుత్వ ఉద్యోగిని బెదిరించినటువంటి ఆడియో ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్న నేపథ్యంలో అసలు దువ్వాడ శ్రీనివాస్ వరుస వివాదాల్లో చిక్కుకోవడానికి గల కారణం ఏంటి అనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ దుర్గా వడ్లమాని గారు. వారితో మాట్లాడదాం. దుర్గా నమస్తే అండి.
నమస్తే.
ఈ మధ్య కాలంలో దువ్వాడ శ్రీనివాస్ గారు వరుస వివాదాల్లో చిక్కుంటూ ఉన్నారు. ఆయన ఒక ప్రభుత్వ ఉద్యోగిని బెదిరిస్తూ ఇప్పుడు మళ్ళీ వార్తల్లోకి ఎక్కారు. టెక్కెలలో మీరు ఎలా పనిచేస్తారో నేను చూస్తా అంటూ విద్యుత్ శాఖలో పనిచేస్తున్నటువంటి ఒక ప్రభుత్వ ఉద్యోగిని బెదిరిస్తూ ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల్లో దువ్వాడ శ్రీనివాస్ సంచలనం సృష్టిస్తున్నటువంటి నేపథ్యంలో అసలు ఏంటి దువ్వాడ శ్రీనివాస్కి ఏమైంది, ఈ మధ్యకాలంలో ఆయన ఎందుకు వరుస వివాదాల్లో చిక్కుంటూ ఉన్నారంటే ఏం చెప్తారు?
అంటే ఒక వ్యక్తిని ఆధారం చేసుకుని జీవితంలో పైకొచ్చి ఆ వ్యక్తిని బయటకు తోసేసి మళ్ళా కూతుళ్ళని, సొంత కూతుళ్ళని బయటకు పంపించేసి అసలు ఆ ఇల్లు మళ్ళీ ఆవిడ పేరున రాసేసి, దివ్వెల మాధురి గారి పేరున. ఆవిడ ఇటీవల కాలంలో మీకు తెలుసు హైదరాబాద్లో ఒక చీరల షాప్ పెట్టి దానికి వీళ్ళిద్దరూ ఏమనాలి ప్రమోషన్స్ చేసుకుని ఇలా రకరకాలుగా సాగుతుంది. ఆయన ఎమ్మెల్సీ కానీ పాపం ఆయన ycp ఎమ్మెల్సీ అని మర్చిపోయారేమో, మనకు తెలియదు. అంటే బిజీ విత్ మాధురి గారు కాబట్టి ఆయన ఆ ప్రమోషన్స్లో బిజీగా ఉన్నారు. సో ఆ కారణంగా ఏం జరిగింది, టెక్కలిలో అక్కవరం ఏదో ఆయన టెక్కలి మండలం అక్కవరం, ఆయనకు ఇల్లు ఉంది. ఆ ఇల్లు ఆయన ఒక్కళ్ళ పేరునే లేదండోయ్. సర్వీస్ నెంబర్ ముప్పై ఐదు అయింది, సర్వీస్ నెంబర్ నలభై ఆరు డి మాధురిట.
ఓకే,
అతని డి మాధురి గారి పేరుతో ఉంది. డి మాధురి గారి పేరుతో ఉన్న కరెంటు బిల్లులు గత మూడు నెలలుగా పే చేశారు. అంటే అది మన దువ్వాడ శ్రీనివాస్ గారే చేస్తుంటారు పాపం, ఆయనకి జాలి ఎక్కువ కదా ఆడవాళ్ళంటే, కట్టేశారు ఆయన.
ఓకే.
కానీ ఈయన బిల్లులు కట్టుకోలేదు, మర్చిపోయారు పాపం, టైం లేదు. యాభై ఆరు వేల ఆరు వందల తొంభై ఆరు ఎంతో బిల్లు బకాయి సర్వీస్ నెంబర్ ముప్పై ఆరుకి. సో మరి మీరు ఆ పరిస్థితుల్లో ఉంటే ఏం చేస్తారు? ఒక ప్రభుత్వ ఉద్యోగిగా మీరు చెప్పండి, విద్యుత్ శాఖ ఉద్యోగిగా మీరుంటే మీరు మీటరు పవర్ కట్ చేస్తారుగా, అది లేకపోతే మీ ఉద్యోగం పోతుంది.
ఎవరైనా పవర్ కట్ చేస్తారు, అవును, విద్యుత్ సరఫరాని ఖచ్చితంగా నిలిపేయాలి.
యాభై ఆరు వేలు అది కూడా. ఇదే మామూలు
బకాయి ఉన్నప్పుడు ఖచ్చితంగా నిలిపేస్తారు కదా.
ఇదే మామూలు వాడైతే ఓ నెల కట్టకపోతేనే మీరు తీసేస్తారు. ఎమ్మెల్సీ అయితే రెండు కొమ్ములు వచ్చాయా? ఎమ్మెల్సీ అనేది ఎలా వచ్చింది? ప్రజల వల్లే వచ్చిందిగా. అప్పుడు ఇంకా బాధ్యత ఎక్కువ ఉంటారు, ఇంకా ఎక్కువ ఉండాలిగా బాధ్యత.
అంటే మీరేమో మీరేమో దువ్వాడ శ్రీనివాస్ విద్యుత్ ఛార్జీలు ఆయన చెల్లించలేదు, అందుకే విద్యుత్ శాఖలో పనిచేస్తున్న ప్రభుత్వ ఉద్యోగి ఆయన ఇంటికి విద్యుత్ సరఫరా ఆపేశాడంటూ మీరు చెప్తున్నారు.
Duvvada Srinivas మాత్రం నేను వారం రోజుల క్రితమే బిల్లును చెల్లించాను, అయినప్పటికీ మీరు నా ఇంటికి విద్యుత్ సరఫరాని నిలిపివేశారు అన్నట్లుగా ఆయన ఆ ఆడియోలో మాట్లాడుతూ ఉన్నారు. ఏంటి, ఎలా చూడాలి దీన్ని?
అంటే మరి కట్టేస్తుంటే బూతులు ఎందుకు వచ్చాయి నోట్లో? సరే ఆయన కట్టేశాడయ్యా
అంటే ఇంకొకటి, ఈ మధ్యకాలంలో మనం అబ్జర్వ్ చేస్తే ప్రభుత్వానికి సంబంధించినటువంటి కొన్ని సైట్స్లో ఏంటంటే మనం బిల్లు చెల్లించినప్పటికీ అప్గ్రేడ్ అవ్వడానికి కొంచెం టైం పడుతుంది, సమయం పడుతుంది.
అంటే మీరు ఇప్పుడు ఆయన సమర్థిస్తున్నారండి?
సమర్థించడం కాదు, అయితే ఇప్పుడు అప్గ్రేడ్ కాలేదు కాబట్టి విద్యుత్ అధికారి మీ ఇంటికి వచ్చారు, విద్యుత్ సరఫరా నిలిపేశారు. మీరు చెప్పే తీరులో చెప్తే ఆయన వింటారు, కానీ ప్రతి ప్రభుత్వ అధికారిని మీరు బెదిరించాలనేటువంటి ధోరణితో ఆ ఇష్టం వచ్చినట్లుగా ఇష్టాన్ని రీతిగా మీరు మాట్లాడతాను అంటే ఎవరు పడరు కదా.
ఖచ్చితంగా పడరు. ఎందుకు పడాలి? అతను ప్రభుత్వం తరఫున ఉద్యోగం చేస్తున్నారండి. సామాన్య మానవుడైతే నెలకే కట్ చేస్తాడు. ఇంకా మీరు ఎమ్మెల్సీ, నేను ఎవడో తెలుసా, నేను ఎమ్మెల్సీనంటే ఏంటి, నువ్వేం దిగొచ్చావా, నాతో పెట్టుకుంటే నేనేంటో చూపిస్తా, నువ్వు ఇక్కడ అసలు తిరగలేవు, ఉద్యోగం చేయలేవు, టెక్కలి మండలంలో ఎలా ఉద్యోగం చేస్తావు చూస్తా.
నాతో పెట్టుకుంటే నేనేంటో చూపిస్తాను, అసలు టెక్కల్లో నువ్వు ఎలా ఉద్యోగం చేస్తావో నేను చూస్తా.
ఏంటది? మన ఈయనెవరు, మన కొడాలి నాని గారు ఏం చెప్పారు సార్, ycp కొడాలి నాని గారు నాకు ఉద్యోగం పోయింది అన్నాడు. అంటే ycp వాళ్ళందరూ కూడా ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలు, ఎంపీలు ఉద్యోగాలు అనుకుంటున్నారు. కాబట్టి ఉద్యోగం పోయాక వాళ్ళకి బాధ్యత ఉండదు. ఈయన ఉద్యోగంలో ఉన్నాడు కానీ ఈయనకు బాధ్యత లేదు, అంతే డిఫరెన్స్. కాబట్టి వాళ్ళు అలా రెచ్చిపోతారు. వాళ్ళని ప్రజలు ఎన్నుకున్నందుకు ప్రజలు ఆలోచించుకోవాలి, ఇదేంటిది, ఇతను మనకి ప్రజాసేవ చేయటానికి కదా ఉన్నారు, మరి ఉద్యోగాలు అంటారు, వీళ్ళు మన్ని బెదిరిస్తున్నారు, నన్ను ఊర్లో తిరగనివ్వనంటున్నారని.
అంటే ప్రజ ప్రజలు ఇచ్చినటువంటి అధికారంతో ఆ అధికారాన్ని అడ్డం పెట్టుకొని నేను ఎవరినైనా బెదిరిస్తాను అంటే కుదరదు కదా ఇక్కడ.
అస్సలు కుదరదండి. మీరు అక్కడ ప్రజాసేవ చేయడానికి మిమ్మల్ని ఎన్నుకున్నారు, అంతేగాని మీరు ఊరేగడానికి కాదు కదా పనులు వదిలేసి.
ఒక ప్రజాప్రతినిధి అయి ఉండి అంటే ప్రభుత్వ అధికారుల పట్ల మీ ప్రవర్తన ఎలా ఉండాలనేది కూడా మీకు తెలియదు అంటారా?
ఖచ్చితంగా తెలియదనే అర్థమవుతోంది మనకి. ఇప్పుడు తెలిస్తే ఈ పాటికి అసలు జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఆయన్ని పిలిచి చీవాట్లు పెట్టాలా వద్దా ఆయన చేస్తున్న పనులకి? పవన్ కళ్యాణ్ భార్యల గురించి మాట్లాడిన పెద్ద మనిషి నీ వైసీపీలో రాసలీలలు సాగిస్తున్న ఒక్కడినైనా పిలిచి నువ్వు తిట్టావా? ఒక అంబటి రాంబాబు, ఒక విజయసాయి రెడ్డి, ఒక దువ్వాడ, ఇంకా ఇలా ఉన్నారు కదా ఇంకా. మరి వాళ్ళు ఎవరినైనా తిట్టావా నువ్వు? నువ్వెందుకు ఎదరవాడ గురించి మాట్లాడతావు?
ఓకే.
విడాకులు తీసుకుని పెళ్ళిళ్ళు చేసుకునే వ్యక్తి గురించి మాట్లాడతావు కానీ విడాకులు తీసుకోకుండా వేరే వాళ్ళతో ఉండే వ్యక్తుల గురించి ఎందుకు మాట్లాడవు నువ్వు జగన్మోహన్ రెడ్డి అని అడుగుతున్నాం మనం. ఏఈ మురళీమోహన్ రావుని ఈయన తిట్టడం తప్పండి, బెదిరించడం అంతకంటా తప్పు. అందులో అతను దళితుడు అంటున్నారు. నేను దళితుడు కార్డు నేనైతే ఒప్పుకోను. అతను ఒక ప్రభుత్వ ఉద్యోగి, అతను ఏ క్యాస్ట్ అయితే మనకు అనవసరం.
అయితే వాళ్ళకి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టే హక్కు ఉంది కాబట్టి ఇక్కడ దళితుడు అనేది బయటకు వచ్చింది. ఆ కోణంలో మనం యాక్సెప్ట్ చేయొచ్చు. కాబట్టి ఇప్పుడు మురళీ మోహన్ రావు గారు ఏం చేయాలంటే తన పై అధికారికి విన్నవించారు. He has every right to file a petition. ఎవరి మీద? దువ్వాడ మీద. ఎందుకంటే ఒక ఎమ్మెల్సీగా ఉండి ఆయన దూషించాడు కాబట్టి ఇది ఇంకా పెద్ద విషయం.
ఇంతకీ దువ్వాడ శ్రీనివాస్ అసలు తన ఇంటికి సంబంధించినటువంటి విద్యుత్ ఛార్జీలను ఆయన చెల్లించారా లేదా?
అదే మాధురి గారి పేరుతో చెల్లించాను, చూసుకో నువ్వు, నేను చెల్లించేశాను అంటున్నాడు ఆయన. అంటే మొత్తానికి చెల్లించాడండి, కానీ కట్ చేసే ముందు చెల్లించాడా, కట్ చేశాక చెల్లించాడా అనేది తేలాలి. ఏది ఏమైనా సరే నువ్వు చెల్లించావయ్యా, దానికి ఎగరడం ఎందుకు, నేను చెల్లించేసానయ్యా అని చెప్పాలి కదా.
చెప్పాల్సిన తీరులో చెప్తే అయిపోద్ది కదా.
నువ్వు అందులో నీకు ఎంత బాధ్యత ఉండాలి? నువ్వు ఒక ప్రజాప్రతినిధి అన్నప్పుడు నీకు బాధ్యత ఉండాలి. నీకు బాధ్యత లేదు కాబట్టి నువ్వు ఎగిరెగిరి పడుతున్నావు. సరే, అది కూడా ఎంతకాలం లేండి. ఇప్పుడు ఈ కేసు ఏదో పెడితే కొంచెం అప్పుడు తర్వాత విషయం తర్వాత.
ఓకే అండి, thank you so much.